అంబేద్కర్ గారికి సుప్రీం కోర్టు రాష్ట్రాలకి అధికారాలు ఇస్తూ కూడా వర్గీకరణ చేసుకోవచ్చని చెప్పని తీర్పు ఇచ్చిన దానికి నేను సుప్రీంకోర్టు ప్రధానంగా ధర్మాసనానికి కుదేశం దీనికి అంతటి ప్రధానమైన కారణం ముంద గారు ముంద గారు ఆదేశాలతో గత ముప్పై సంవత్సరాలుగా అనితర సాధ్యమైన పోరాటం నిర్వహించి ఈ తెలుగు వర్ధిత సాధించిన వ్యక్తి వందకి కృష్ణ గారు ఆయన ద్వారా కిషన్ రెడ్డి గారు నరేంద్ర మోడీ గారు అయితేనే మొట్టమొదటిగా మనం చెప్పుకోవాల్సింది చంద్రబాబు నాయుడు గారు చెప్పాలా ఆయన అయితేనే వెంకయ్య నాయుడు వచ్చే వీళ్ళందరూ సహకారాలు ఉండబడితే గారి ఏ నిర్ణయం తీసుకున్నా జాతి ప్రయోజనాల దృష్టి జాతి ప్రయోజనాలు దాంట్లో ఇమిడి ఉంటాయి ఆ జాతి ప్రయోజనాలు ఉంటేనే ఆయన ముందుకు లేకపోతే అదే ఆ విధంగానే వ్యూహ రచన చేసి షెడ్యూల్ వర్గీకరణ పైన నరేంద్ర మోడీ గారిని వెంకయ్య నాయుడు గారిని అమిత్ షా గారిని కిషన్ రెడ్డి గారిని కిషన్ రెడ్డి గారిని మరి ప్రతి ఒక్కరికి తన భాగం చేసి షెడ్యూల్ వర్గీకరణ ఈరోజు మంద కృష్ణ గారు సాధించారు ఆయనకి యావత్ జాతి నుండి పడి ఉంటాము కృష్ణ మహిళ ఆదేశాలతో షెడ్యూల్ వర్గీకరణ అయిన తర్వాత తొంభై ఆరు నుంచి తొంభై ఏడు వరకు మరి అదేవిధంగా రెండు వేల నుంచి రెండు వేల నాలుగు వరకు షెడ్యూల్ కులాల వర్గీకరణ ఆంధ్ర రాష్ట్రంలో అమల్లో ఉన్నప్పుడు నా ఇరవై ఐదు వేల నాలుగు వందల డెబ్బై రెండు ఉద్యోగాలు వచ్చాయి అప్పుడే టీచర్స్ కి అవి ఎక్కువ ఉద్యోగాలు వచ్చాయి అంటే షెడ్యూల్ కుల వర్గీకరణలో ఎంత పని ఉందో మనం అర్థం చేసుకోవాలి షెడ్యూల్ కులాల వర్గీకరణ ప్రధానమైన కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన పదిహేను పర్సెంట్ రిజర్వేషన్ ఆయా కులాలకు ఆయా కులాలకు సమాజ ప్రకారం రిజర్వేషన్ పెంచండి అని ఆయన డిమాండ్ చేస్తూ ఏంటి డిమాండ్ అంటే పదహైదు పర్సెంట్ రిజర్వేషన్ చెంది కానీ ఎస్సీలు అంటే కానీ మా మాలా మాల మాది మాత్రమే అరిజనలు అంటే మాల మాది అని అనుకుంటారు అంత కాకుండా ఎస్సీలో ఉండే మరి యాభై తొమ్మిది కులాలు ఉన్నాయి యాభై తొమ్మిది కులాలు పదహైదు పర్సెంట్ రిజర్వేషన్ అందరికీ చాలుస్తారు ఈ పదహైదు పర్సెంట్ ని రిజర్వేషన్గా దానివల్లు పద్దెనిమిది ఉన్నాయి ఏడు పర్సెంట్ ఇవ్వాలని మాలా జానుభ కులాలు ఇరవై కులాలు ఉన్నాయి వాళ్ళకి ఆరు పర్సెంట్ ఇవ్వాలని రెండు వెళ్లి దానివ కులాలు తొమ్మిది ఉన్నాయి వాళ్ళకి ఓ పర్సెంట్ ఇవ్వాలని ఆజాంధ్ర మాది అదే విధంగా మస్త చమార్ కులాలకు సంబంధించిన నాలుగు కులాలు ఉన్నాయి వాళ్ళకి ఓ పర్సెంట్ ఇవ్వాలని పర్సెంట్ రిజర్వేషన్ చెప్పని మాత్రమే నంద కిషన్ గారు డిమాండ్ చేశారు దాంట్లో ఆయన ఇంట్లో అనుకోవడం అంబేద్కర్ గారు ఇచ్చిన పదహైదు రిజర్వేషన్ కులాలు సమానంగా పంచి సమానంగా తినే విధంగా చేయాలని చెప్పని మాత్రమే మేము దాన్నే మంద కృష్ణ గారు అమలు చేశారు ఈ రోజు విధానం సాధించారు దీంట్లో భాగంగా మొట్టమొదటిగా మేము మంద కృష్ణ గారితో పాటు చంద్రబాబు నాయుడు గారి కృతజ్ఞత తెలియజేయాలి అసలు షెడ్యూల్ ఫియో వర్గీకరణ పైన పూనాది చంద్రబాబు నాయుడు గారు రామచంద్రరాజు గమనించినేస్తేనే ఆయన వెంటనే మరి రద్దు చేశారు రద్దు చేస్తేనే మరి ఆయన ఆర్డినెన్స్ చేసి రాష్ట్రపతి సంతకం పెట్టించుకుని వచ్చి నాలుగు సంవత్సరాలు రెండు రోజులు ఆంధ్రప్రదేశ్ లోన షెడ్యూల్ ఫుడ్ వర్గీకరణ అమలు చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అంటే అప్పుడు కూడా ఆయన అధికారంలో ఉన్నాడు ఇప్పుడు వర్గీకరణ అయినప్పుడు కూడా ఆయన అధికారంలో ఉన్నాడు మా చూస్తే మా టైం బాగుంది ఎందుకంటే షెడ్యూల్ వర్గీకరణ తెలంగాణలో చేస్తామని ఆ ముఖ్యమంత్రి నిన్న పదే పదే చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు చేసినారు కాబట్టి వర్గీకరణ నిలబడదు ఇప్పుడు కూడా జరుగుతుంది అన్ని రాష్ట్రాల్లో తమిళనాడు తప్ప తమిళనాడులో అరవై తొమ్మిది పర్సెంట్ ఉంది అది తప్ప అన్ని రాష్ట్రాల్లోన వర్గీకరణ మళ్ళీ ఉంది దీంట్లోన ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు బాగా సహకరించారు భవిష్యత్తులో సహకరించాలి పేరు పేరున ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు వర్గీకరణ సాధనలో భాగస్వాములైన అందరికీ సామాజిక దినవకాలు అందిస్తున్నాం